నియోజకవర్గం నుంచి స్వచ్ఛందంగా విరాళాలు ఇవ్వాలనుకునే వాళ్ళు చెక్కుల రూపంలో, డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో ముఖ్యమంత్రి సహాయ నిధి పేరుతో సహాయం చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. నా వంతు కర్తవ్యంగా, ధర్మంగా, వ్యక్తిగతంగా నేను ఒక లక్ష రూపాయలు వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి ప్రకటిస్తూ ఉన్నాం. అట్లాగే రాయదుర్గం నియోజకవర్గంలో ఉండే వ్యాపారులు కానీ, ప్రజలు కానీ ఎవరైనా సరే స్వచ్ఛందంగా ఇవ్వదలుచుకుంటే మా కార్యాలయంలో ఇవ్వండి. వా ఆ డీడీలను, చెక్కులను జాగ్రత్తగా ముఖ్యమంత్రి కార్యాలయంకి చేర్చి వరద బాధితులకు మనం కూడా మన వంతు సహాయంగా నిలబడదాం. ఇప్పటికే చాలామంది దాతలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వరద బాధితులను ఆదుకోవడానికి సహాయం చేస్తూ ఉన్నారు, ఆర్థికంగా సహాయం చేస్తూ ఉన్నారు, వస్తు రూపేణా సహాయపడతా ఉన్నారు. కాబట్టి దయచేసి రాయదుర్గంలో ఇతరులకు సహాయం చేయగల స్తోమత ఉన్న వ్యాపారులకు, వ్యక్తులకు, సంస్థలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇలాంటి కష్ట సమయంలో మనం కూడా ప్రభుత్వానికి తోడుగా ఉందాం. చంద్రబాబు నాయుడు గారు పడే కష్టంలో మనం కూడా మన వంతు భాగస్వామ్యాన్ని నిర్వర్తిస్తాం. ఎందుకంటే గడిచిన ఏడు రోజులుగా నిద్రాహారాలు మాని నిరంతరం వరద సహాయక చర్యలను పర్యవేక్షి పర్యవేక్షిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇంటిని వదిలేసి కలెక్టరేట్లోనే మూడు గంటలు నాలుగు గంటలు మాత్రమే నిద్రపోయి రేయింబవళ్ళు సమీక్షలు చేయడమే కాకుండా క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తూ ప్రజల్లో భయాన్ని పోగొడుతూ భరోసాను నింపుతూ ప్రభుత్వం మీకు అండగా ఉంటుందని చెబుతూ సహాయం చేస్తూ ఎవరికైనా తక్షణ సహాయం అందకపోతే వెంటనే దాన్ని సరిచేస్తూ రోజుకు ఇరవై ఇరవై రెండు గంటల పాటు వరద సహాయక కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరూ కూడా బాసటగా నిలబడాలని, అట్లాగే వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు అందరూ కూడా స్వచ్ఛందంగా ముఖ్యమంత్రి సహాయ నిధికి విరాళాలు ఇచ్చి ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా నిలబడాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రాష్ట్ర రాజధాని అమరావతికి ఆనుకొని ఉన్న విజయవాడ నగరం వరదలకు అతలాకుతలమైంది. బుడమేరు పొంగి పొర్లి ప్రవహించిన కారణంగా ఊహించని ఉత్పాతం ఎదురైంది. ముఖ్యంగా బుడమేరు నీరు వేల క్యూసెక్కులు విజయవాడ నగరంలోకి ఒక్కసారిగా వచ్చిన కారణంగా చాలా ప్రాంతాలు ముంపునకు గురయ్యాయి. పీకల్లోతు నీటిలో కొంతమంది తెగించి బయటపడ్డారు. చాలామంది వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో నీళ్ల మధ్యనే అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని చాలా ఇబ్బందులు పాలయ్యారు. ఈ విపత్తు సంభవించినప్పుడు సహజంగా ఎవరైనా మానవత్వంతో స్పందించడం సహజం. కానీ ఈ రాష్ట్రంలో ఒక ఉన్మాది, ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, వరదలో కూడా బురద రాజకీయాలు చేస్తూ తనను ఓడించిన ప్రజలపైన కక్ష సాధించుకోవడానికి దీన్నే అవకాశంగా ఎంచుకున్న నీచ చరిత్ర జగన్మోహన్ రెడ్డి. మొదటి పర్యటనలోంచినే ఆపదలో ఉన్న బాధితులకు అండగా నిలబడలేదు, వాళ్ళకు ఒక రూపాయి సహాయం చేయలేదు, ప్రభుత్వం చేసే సహాయానికి సహకరించలేదు. ఎందుకంటే అతను కూడా ఒక బాధ్యతాయుతమైన ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధ్యక్షుడు. మరి అలాంటి వ్యక్తి ఈ విపత్తును రాజకీయంగా వాడుకోవాలని చూడడం అనేది అత్యంత దుర్మార్గమైన చర్య. నిన్న కూడా అతనిచ్చిన ప్రకటనలు చూస్తే ప్రజలపైన జగన్మోహన్ రెడ్డికి ఎంత కసి ఉందో, ఎంత కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తా ఉన్నాడో అర్థమవుతుంది. అసలు ఈ బుడమేరు విపత్తు ఎట్లా సంభవించింది, ఎందుకు సంభవించింది అని ఆరాధిస్తే బుడమేరు ఆధునీకరణ కోసం గట్లను పటిష్టం చేయడంతో పాటు ఆ నీటిని దాదాపు ముప్పై ఏడు వేల క్యూసెక్కుల నీరు వచ్చినా దాన్ని నేరుగా కృష్ణా నదిలోకి కలపడానికి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలోనే చంద్రబాబు నాయుడు గారు దాదాపు రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు మంజూరు చేశారు. కొన్ని పనులు జరిగాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక వాటిని పూర్తిగా నిలుపుదల చేశారు. ఇది నేను చెప్తున్నది కాదు, తెలుగుదేశం పార్టీ నాయకుడిగా నేను చెప్తున్న విషయం కాదు. మొన్నటి దాకా వైసీపీ శాసనసభ్యుడిగా ఉండి ఇప్పుడు తెలుగుదేశం శాసనసభ్యుడిగా ఉన్న వసంత కృష్ణప్రసాద్ వాస్తవాలను బహిర్గతం చేసిన సందర్భాన్ని కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తాను. ఈ బుడమేరు పాపం పూర్తిగా జగన్మోహన్ రెడ్డి వైఫల్యమే. జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర